భారతదేశంతో బంగ్లాదేశ్ ఎంత తగ్గుంటే అంత మంచిది. మీరు స్వాతంత్రం ఇచ్చినటువంటి భారత్తోటే కయ్యానికి కాలు దువ్వితే అది బంగ్లాదేశ్కి తీవ్ర నష్టం. అలాగని మేము బంగ్లాదేశ్ మధ్య లేకపోతే భారత్ మధ్య సిచ్చు పెట్టాలనుకోవడం లేదు, మధ్యలోకి రావాలనుకోవడం లేదంటూ బంగ్లాదేశ్లో ఉన్నటువంటి రష్యా రాయబారి అలెగ్జాండర్ గ్రొగోర్విచ్ కోజిన్ ఇతనైతే తాజాగా ఒక ప్రకటన విడుదల చేశాడు. మొన్న చేశారు, ఈ రోజు కూడా మళ్ళీ చెప్తాను. భారతదేశంతో మీరు ఎప్పటికీ కూడా శత్రుత్వం పెట్టుకోవద్దు, మీ దేశం బాగుపడాలి. అలాగే రష్యా, భారత్, బంగ్లాదేశ్ మూడు కలిసి ఉండి పనిచేసుకోవాలి. మీ మధ్యలోకి మేము రావాలనుకోవడం లేదు, కానీ సలహాలు చెబుతున్నాం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారతదేశం సహాయం చేయకపోతే ఈరోజు బంగ్లాదేశ్ ఏర్పడేదే కాదు. అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి ఎప్పటికీ. భారత్ సహాయంతో మీరు ఏర్పడ్డారు, మీకు స్వేచ్ఛ స్వతంత్రం వచ్చింది, స్వతంత్రంగా మీరు ఒక దేశంగా ఏర్పడ్డారు. కాబట్టి మీరు ఎప్పటికీ కూడా భారతదేశాన్ని మర్చిపోవద్దు. అలాగే శత్రుత్వం కూడా పెట్టుకోవద్దు, అది ఇరు దేశాలకి మంచిది కాదు. ఇక బంగ్లాదేశ్ భారత్ మధ్య రష్యా తలదూర్చుకోవాలనుకోవడం లేదు, కాకపోతే ఎటువంటి సహాయం కావాలన్నా రష్యా ముందుంటుంది. ఇది మాత్రం నేను చెప్పదలుచుకున్నాను, ఇక మీ ఇష్టం అన్నట్లుగా ఈయన అలెగ్జాండర్ అయితే మాట్లాడారు. కానీ దానికి బుద్ధి ఉండాలి కదా. పాముని పెంచి పోషించాము, మేము పెంచి పోషించాము. ఏ ప్లాన్తో మరి ఆ దేశానికి స్వతంత్రం ఇచ్చారో లేకపోతే ఏ ప్లాన్తో మరి ఈ దేశాన్ని విడగొట్టారో మరి అది ఆ నాయకులకే తెలియాలి, కాంగ్రెస్ వాళ్ళకే తెలియాలి, ఇందిరాగాంధీకి తెలియాలి, గాంధీకే తెలియాలి ఈ దేశాన్ని మూడు ముక్కలు ఎందుకు చేయాలో. సరే, ముస్లింలకు ఒక భాగం ఇచ్చినప్పుడు మళ్ళీ బంగ్లాదేశ్ని ఎందుకు విడగొట్టారో, ఈరోజు అక్కడ ఉన్నటువంటి హిందువుల్ని నరకం చూపిస్తున్నారు అనవసరంగా. మనకి ఇప్పుడు అది ఒక పుండులా తయారైంది, అది ఒక పక్కలో బల్లెంలా తయారైంది ఆ బంగ్లాదేశ్.